Chandrababu Naidu గారి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ పూర్తి అవుతున్న సందర్భంగా వైసీపీ నిన్న వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి నిరసన కార్యక్రమాలు, అండ్ అదే సమయంలోనే పీడ విరగడైపోయింది, జగన్ పీడ విరగడైపోయింది అని పాలకపక్షం విజయోత్సవ సంక్రాంతి దీపావళి కలిపి సెలబ్రేట్ చేసుకోండి, దాన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లో విస్తృతంగా ప్రచారం చేయండి అని సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారే పిలిపించారు కదా. వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైసీపీ పిలిపించింది. ఇటు పాలకపక్షం పీడ విరగడైపోయింది, దీన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లో ఫుల్లుగా ప్రచారం చేయండి, ఏమంటారు, రంగురంగుల ముగ్గులేసి టపాసులు కాల్చి రకరకాలుగా చేయమని చెప్పారు. సరే, అధికారంలో ఉన్నారు, రంగురంగుల ముగ్గులు ఏమన్నారు, డిజిటల్లో విపరీతంగా ప్రచారం చేయమన్నారు. అందుకని చెప్పి వాళ్ళు ఒక హ్యాష్ ట్యాగ్ దాన్ని ప్రిపేర్ చేసుకున్నారు, జగనాసుర వధ డే అట. హ్యాష్ ట్యాగ్ ఏంది? జగనాసుర వధ డే. సో వాళ్ళు అంతగా ప్లాన్ చేసి ఫుల్లుగా డిజిటల్ ప్లాట్ఫామ్ ప్రచారం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి పిలిపిస్తే మొత్తం ఈ జగనాసుర వధ డే అనే హ్యాష్ ట్యాగ్ కింద పడిన ట్వీట్లు నలభై ఐదు వేలు నలభై ఐదు వేల ట్వీట్లు పడ్డాయి. అసలు వాళ్ళ ప్రచారం ఎక్కడే కూడా నెట్టింట పెద్ద ఎఫెక్ట్ ఇంపాక్ట్ చూపించలేదు, పెద్ద ఎఫెక్ట్ కూడా పడలే. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో Y C P one year for C B N back stabbing అంటే చంద్రబాబు వెన్నుపోటు దినోత్సవం అన్నారు కదా, దానికోసం one year for C B N back stabbing అని హ్యాష్ ట్యాగ్ పెడితే ఆరు లక్షల ట్వీట్లు పడ్డాయి. ఆరు లక్షల ట్వీట్లు. జగనాసుర వధ డే అంటే నలభై ఐదు వేల ట్వీట్లు పడితే one year for C B N back stabbing అంటే ఆరు లక్షల ట్వీట్లు పడ్డాయి. ఆరు లక్షల ట్వీట్లు. దాదాపు ఏడు గంటల పాటు ఆ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. ఏడు గంటల పాటు జగనాసుర వధ డే అన్నది టాప్ ట్వంటీ ఫైవ్లో కూడా లేదు, టాప్ ట్వంటీ ఫైవ్లో కూడా లేదు. సో యాక్చువల్గా అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళు నిర్వహించిన ఏ కార్యక్రమం అయినా ఇంట్రెస్టింగ్. ఎన్నికలకు ముందు కూడా వాళ్ళు ఏవి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టి ఏమి పెద్దగా నిర్వహించినట్లు, ఏవి సక్సెస్ చేసినట్లు అవేమీ లేవు. కానీ ఫలితాలు మాత్రం అనూహ్యంగా వచ్చాయి. అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏముంది, పిఠాపురంలో జనసేన వాళ్ళ ఆవిర్భావ దినోత్సవాన్ని పెట్టుకున్నారు, అదేమీ అంత పెద్ద సక్సెస్ కాలే. కడపలో టీడీపీ మహానాడు అని పెట్టుకున్నారు, అది అసలు సక్సెస్ కాలే. అధికారంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమో అట్లా ఉంది. ఇటు పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీ పరిస్థితి ఏమో ఏ కార్యక్రమం పెట్టినా జనాలు అని ఏ కార్యక్రమానికి పిలిపించినా నెట్టింట నెటిజన్లు విపరీతంగా జగన్ పిలుపుకైతే కనెక్ట్ అవుతూ ఉన్నారు.
మరోసారి ట్విట్టర్లో ఇటు వైసీపీ హ్యాష్ ట్యాగ్ వర్సెస్ పాలకపక్ష హ్యాష్ ట్యాగ్, పేరుకే వర్సెస్ కానీ పాపం పాలకపక్షం వైపు నుంచి హ్యాష్ ట్యాగ్ అయితే జన జగనాసుర వదడే అని కనీసం అక్కడ దరిదాపుల్లో కూడా పోటీలో నిలవలేకుండా పోయింది.